హలో అందరూ ఎలా ఉన్నారు? ప్రేమ పరీక్ష తర్వాతి భాగానికి స్వాగతం. మొదటి ముద్ద నాకు పెట్టు బావా ప్లీజ్, ఈరోజు నువ్వే తినిపించాలి నాకు, చిన్నపిల్లలా అడిగింది శైలు. ఒకసారి చుట్టూ చూసి, ఇవన్నీ నాకు నచ్చవు శైలు, ప్లీజ్ ఏమీ అనుకోకు అని కూల్గా చెప్పి మళ్ళీ అన్నం నోట్లో పెట్టుకోబోయాడు రిషి. మళ్ళీ ఆపింది శైలు. ఈ ఒక్కరోజేగా బావా, ఏమైనా రోజు తినిపించమంటానా? ఏం అరిగిపోతావా పెడితే? నువ్వు పెట్టకపోతే నేను తినను చూడు అంది కోపంగా. శైలు చెయ్యి వదిలిపెట్టు, నన్ను తినమంటావా వద్దా కోపంగా అడిగాడు. రిషి వాళ్ళ అమ్మకి రిషి కోపం అర్థమై నెమ్మదిగా, రిషి గొడవ వద్దు నాన్న, తన బర్త్డే కదా ఈరోజు, మళ్ళీ తను బాధపడితే ఇంట్లో వాళ్ళంతా బాధపడతారు, నీకు ఇష్టం లేదని తెలుసు కానీ నా కోసం ఈ ఒక్కసారి తినిపించురా ప్లీజ్ అంది మెల్లిగా చెవిలో. రిషి వస్తున్న చిరాకుని కోపాన్ని పంటి బిగువన ఆపుకుని తన చేతిలోని ముద్దని శైలు నోట్లో కుక్కాడు కోపంగా. అయినా కూడా సంబరపడిపోతూ తిన్నది శైలు. ఇంకో ముద్ద ఇంకో ముద్ద అంటూ అన్నమంతా అతని చేత్తో తినిపించుకుంది. తను కూడా ఒక్క ముద్ద రిషి నోటికి అందించబోతే తల తిప్పుకుని, నాకు కడుపు నిండిపోయింది, ఇంకా ఆకలి లేదులే అంటూ విసురుగా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు రిషి. ఇదంతా సినిమా చూస్తున్నట్లు చూసిన వసంత్ కూడా రిషి వెనకే వెళ్ళాడు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. ఒక్క ముద్ద కూడా తినకుండా వెళ్ళిన రిషి వైపు కాసేపు చూసి, తనకి తినిపించి ఖాళీ అయిన రిషి ప్లేట్ చూసి నవ్వి, thank you అత్త, నీ వల్లే నా ఈ చిన్ని కల నెరవేరింది, నా పుట్టినరోజుకి అసలైన గిఫ్ట్ ఇదే అంటూ హగ్ చేసుకుంది. పిచ్చి పిల్ల అంటూ శైలు నుదుటిన ముద్దు పెట్టి ఒక్క మెతుకు కూడా నోట్లో పెట్టుకొని కొడుకు గుర్తొచ్చి అటువైపు వెళ్ళింది. అప్పటికే చాలా చిరాగ్గా ఉన్నాడు రిషి. నాకు ఇక్కడ అస్సలు ఉండాలని లేదు, నాతో పాటు మా ఇంటికి వచ్చేరా, అక్కడే పడుకుందాం ఈరోజు. వద్దులేరా, అనవసరంగా పార్టీ మూడ్ పాడు చేయడం ఎందుకు, వదిలేసే, సైలెంట్గా పడుకో ఇక్కడే ఈరోజుకి. నువ్వు వస్తే రా, లేదంటే లేదు, నేను మాత్రం వెళ్ళిపోతా అంటూ ఉండగానే అక్కడికి వచ్చింది రిషి వాళ్ళ అమ్మ. ఎందుకు నాన్న అంత చిరాకు కోపం, ఎవరి మీద? వీళ్ళే కదా మన వాళ్ళు, మనకంటూ ఇంకెవరున్నారు చెప్పు, శైలుకి నువ్వే ప్రపంచం, అందుకే కోపమైనా ప్రేమైనా గారాబమైనా మొండితనమైనా నీ దగ్గరే చూపిస్తుంది నాన్న, అర్థం చేసుకో. కానీ నాకు తనే ప్రపంచం కాదమ్మా, తను నా ప్రపంచంలో ఒక చిన్న పీస్ మాత్రమే. ఇది నీకు చాలాసార్లు అర్థమయ్యేలా చెప్పాను, తనకు కూడా చెప్పాను, కానీ మీరు అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నించడం లేదు. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను అమ్మా, నాకు తన మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. ఇది ముందు నువ్వు అర్థం చేసుకుని తనకి అర్థమయ్యేలా చెప్పు.
సరే అవన్నీ తర్వాత మాట్లాడుకుందాంలే. నువ్వు చాలా మూడాఫ్లో ఉన్నావు, ఇప్పుడు అవన్నీ వద్దు. ఇంటికి వెళ్ళిపోతావా? సరే వెళ్ళండి. వసంత్, రిషి జాగ్రత్త. సరే అమ్మా, పదరా అని రిషిని తీసుకుని బయలుదేరాడు వసంత్. శైలు వాళ్ళ ఇంటి దగ్గర బయలుదేరాక సరిగ్గా అరగంటలో రిషి వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. ఈ అరగంట సేపు ఒక్క మాట కూడా ఎవ్వరూ మాట్లాడలేదు. శైలు వాళ్ళకంటే రెండింతల పెద్ద భవంతి అది. చాలా అందంగా, ఆకర్షణీయంగా, అన్ని హంగులతో ఇంద్రభవనంలా ఉంది. లోపల అన్ని రకాల వైన్స్తో ఒక చిన్న బార్ కూడా ఉంది. లోపలికి వెళ్ళగానే ఫ్రెషప్ అయ్యి ఆ బార్లో కూర్చున్నారు స్నేహితులిద్దరు. చాలా కోపంగా ఉన్న రిషి మూడ్ ఎలాగైనా మార్చాలని మెల్లిగా మాటలు మొదలుపెట్టాడు వసంత్. అయితే మొత్తానికి రేపు ప్రేరణకి ప్రపోజ్ చేయబోతున్నావా రిషిబాబు? ముందుగా క్లారిటీ లేదు నాకే, తనని లవ్ చేస్తున్నానా లేదా అని. అందుకే కాస్త ట్రావెల్ చేసి అప్పుడు ప్రపోజ్ చేస్తా. ఓకే, ట్రావెల్ చేశాక తను నీకు కరెక్ట్ కాదు అనిపిస్తే అప్పుడు శైలుతో పెళ్ళికి ఓకేనా? రేయ్, అసలు నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వేనారా? నా ఆలోచనలు ఏంటో నీకు అర్థం కావా? నాకు శైలు మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవురా. ప్రేరణని లవ్ చేసినా చెయ్యకపోయినా నేను శైలుని మాత్రం పెళ్లి చేసుకోను. ఓకేరా, నాకు అర్థమైందిలే. ఇంతకీ రేపు ఎక్కడికి తీసుకెళ్తున్నావు తనని? అదే అర్థం కావట్లేదు. చూద్దాం, తన ఒపీనియన్ అడిగి తనకెక్కడ కంఫర్ట్ ఉంటే అక్కడికి. అలాగే సార్. మేడం కంఫర్ట్ ముఖ్యం మనకి. ఆ రోజు రాత్రి ఎంతకీ నిద్ర పట్టలేదు రిషికి. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా, ప్రేరణని కలిసి ఎప్పుడు మాట్లాడతానా, ఇవే ఆలోచనలతో కలత నిద్రపోయాడు రిషి. నిద్రలో కూడా ప్రేరణని కలిసినట్టు, ఇద్దరూ కలిసి కూర్చుని నవ్వుతూ మాట్లాడుకుంటున్నట్టు ఏవో అస్పష్టంగా కలలతో రాత్రంతా గడిపాడు. ఆఫీస్లో కూర్చున్నాడన్న మాటే గాని మనసంతా ప్రేరణ దగ్గర, చూపంతా గోడకున్న గడియారం మీదే ఉంది. ఒరేయ్, నువ్వు ఎన్నిసార్లు దాని వంక చూసినా అది తిరిగేలాగే తిరుగుతుందిరా. నువ్వు చూస్తున్నావు కదా అని ఫాస్ట్గా తిరగదు కదా. వచ్చినప్పటి నుంచి అటే చూస్తున్నావు. ఏదైనా పనిలో పడితే మర్చిపోతావురా. ఎందుకు అసలు ఆ అమ్మాయిలో ఏముందిరా బాబు, నాకైతే పెద్ద నస అనిపిస్తుంది అన్నాడు వసంత్. పెద్ద నసగాడికే నస అనిపించింది కదా, అందుకే నాకు నచ్చింది. ఆ పిల్ల పరిచయమైన ఒక్క రోజుకే మాటలు కూడా బాగానే నేర్చావురా. మాటలు రానివాణ్ణి కదా, అందుకే అలాంటి పిల్లతో సావాసం చేస్తేనైనా కాస్త మారతానేమో. బాగుందిరా జోడి. ఏంట్రా ఇంకా 3 గంటలు ఉంది, అసలు పిచ్చెక్కుతుంది బే నాకు. ఇవన్నీ కాదు కానీ నీకు ఇంపార్టెంట్ పని అప్పచెప్తాను ఉండు, అప్పుడు నువ్వు కొంచెం డైవర్ట్ అవుతావు అంటూ కొన్ని ముఖ్యమైన ఫైల్స్ తీసుకొచ్చి రిషి ముందు పెట్టాడు వసంత్.
ఇప్పుడు వాటిని చూసే మూడుందారా నాకు? ఒక్కసారి చూడడం మొదలు పెడితే 3, 4 అన్నీ అవే వస్తాయి అంటూ ఆర్డర్ వేసి పక్కనే కూర్చున్నాడు ఫైల్ ఓపెన్ చేసి. ఒక గంట తర్వాత పూర్తిగా వర్క్లో పడిపోయాడు రిషి. కాసేపు అయ్యాక అనుకోకుండా గడియారం వంక చూసి ఒరేయ్ అంటూ గట్టిగా అరిచాడు రిషి. పక్కనే కూర్చున్న వసంత్ ఉలిక్కిపడి లేచి నిల్చున్నాడు గబుక్కున. తర్వాతి భాగం రేపు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.